కంగ్టి కుర్మ బంధువులందరికీ నమస్కారాలు. ఏదైతే మరి ఇరవై ఇరవై ఐదు గ్రామ పంచాయతీ ఎన్నికలున్నాయో ఆ ఎన్నికల్లో భాగంగా పోటీ అనేది మంచి వాతావరణంలో జరగాలి. పోటీ వ్యక్తి టు వ్యక్తి, పని టు పని జరగాలి. కానీ అది కాకుండా నేను ఏదో ఈ దేవుని గట్టు పైన బీర్గొండ మొడ్డి పైన డబ్బులు తీసుకున్నా అని చెప్పేసి కుర్మ బాంధవులకి దుష్ప్రచారం చేస్తున్నారు. ఈ ప్రచారం కేవలం పదిహేడో తారీఖు వరకే నడుస్తుంది. నేను ఒక మచ్కురోళ్ళ బిడ్డని, నాకు తక్కబడితే అడుక్కుంటానేమో కానీ ఒకరి దగ్గర నేను అమ్ముడు పోయే రకాన్ని మాత్రం కాదు అని చెప్పేసి కుర్మ బాంధవులందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ చెప్తున్నాను. అదే కాకుండా ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో మీ ఇంటింటికి వచ్చి వారిని అడగండి. మీ ఇండ్లల్లో సమస్యలు వచ్చినప్పుడు ఈ మచ్కురోళ్ళ బిడ్డని వచ్చిండు మీ పనులు చేయడానికి. మీ అందరూ పది తరగతి పాస్ కాని పిల్లల పెళ్ళిళ్ళైనా కళ్యాణ లక్ష్మి పథకాలు రాకున్నా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉంటేనే కళ్యాణ లక్ష్మి పథకం వస్తుంది. కానీ నేను పని చేసి నా సొంత డబ్బులు వేసి చేసి కళ్యాణ లక్ష్మి పథకం కూడా మీ ఇంటి వరకు తీసుకొచ్చి ఇచ్చినటువంటి వ్యక్తిత్వం నాది. నేను ఏ ఒక్క వ్యక్తి దగ్గర కూడా ఒక్క రూపాయి తీసుకున్నాను. వందలాది కళ్యాణ లక్ష్మి పథకాలు చేసినా, రెండు రెండు లక్షల చెక్కులు ఇప్పించిన, సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పించిన, నా జేబు పైసలు, పెట్రోల్ నాది, టిఫిన్ నాది, చాయ్ నాది పెట్టుకొని పోయినా. ఎందుకంటే ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తారని చెప్పేసి నాకు ముందు నుండే తెలుసు. అందుకే నేను ఏనాడైతే రాజకీయంలో అడుగు పెట్టినో పెట్టిన నాడే ఒక సంకల్పం అనేది నిర్ణయించుకున్నా, ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి ముట్టుకోకుండా రాజకీయం చేయాలని. దానికి నేటికి కట్టుబడి ఉన్న. గెలుపు ఓటములు అనేది సహజం, కానీ ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తే తప్పు, అది దేవుడు శిక్షిస్తాడు. ఒకవేళ నేను అక్కడ ఏ వ్యక్తి దగ్గర నన్ను డబ్బులు తీసుకుంటే నాది తప్పు జరిగిపోతుంది. ఒకవేళ నేను చారణ బంది కూడా తీసుకునకుంటే నా పైన ఎవరైతే దుష్ప్రచారం చేసిర్రో ఈ బండారు సాక్షిగా వారు సర్వనాశనం అయిపోతారు. తీసుకొని ఉంటే నేను సర్వనాశనం అయిపోతానని చెప్పేసి ఈ భూమిగొండ సాక్షిగా, భీమగొండ బీరుగొండ సాక్షిగా, ఏ దేవదేవుళ్ళ సాక్షిగా ఏ ఒక్కరి దగ్గర ఒక్క రూపాయి తీసుకోలేదని చెప్పేసి దైవ సన్నిధిలో నేను ప్రమాణం చేసి చెప్తున్నాను తప్పిస్తే ఈ బండారు సాక్షిగా ఎవరి దగ్గర ఒక్క రూపాయి ముట్టలేదు. నేను ఈ బండారు పెట్టుకొని మా పార్టీ వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ప్రమాణం చేస్తున్నాం, మేము రూపాయి ముట్టలేదని. మరి ఎవరైతే ప్రచారం చేసిర్రో వాళ్ళకి సవాల్ విసురుతున్నాం, రేపు ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడా అదే బండారు పెట్టుకొని దేవుని సాక్షిగా, ఈ బీర్గొండ సాక్షిగా ప్రమాణం చేయాల్సిందిగా కోరుతున్నాం. లేకుంటే కుర్మ బాంధవులారా, వాళ్ళు తప్పు చేసినట్టే అని చెప్పేసి మీరు గుర్తించుకునాలి, మీ బిడ్డగా ఆశీర్వదించండి అని చెప్పేసి కోరుకుంటూ ముగించుకుంటున్నాను.
Twenty twenty second percent అది.
రాజకీయం చేయాలంటే రాజకీయం చేయండి. నేను పని చేస్తే నాకన్నా ఎక్కువ పని చేసి నిరూపించుకోండి తప్పిస్తే దేవుడి పైన రాజకీయం చేసి ఓట్లు అడుక్కునే ప్రయత్నం చేయకండి. నేను ఎప్పుడు ఏ దేవుని పైన ప్రమాణం చేయను, కేవలం నా పనిని నమ్ముకుంటాను. నేను ప్రతి ఒక్కరి బిడ్డ దగ్గర మీకు రాత్రి పన్నెండు అయినా ఒకటి రెండు అయినా ఫోన్ కొడితే వచ్చే బిడ్డను నేను. నన్ను కాపాడుకోనండి, మీ పని చేయించుకునండి. ఆ విధంగా నన్ను ఆశీర్వదించి నా యొక్క కత్తెర గుర్తుకి మీ అమూల్యమైనటువంటి ఓటేసి గెలిపించి మీ రుణం లోపల నన్ను ఉంచుకునే విధంగా నాకు ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి మూర్ఖులు చెప్పేటటువంటి ఏ మాటలకు నమ్మకండి అని చెప్పేసి మీకు ప్రమాణం చేసుకుంటూ ముగించుకుంటున్నాను.
కత్తెర.